మూఢం సమయంలో శుభయోగం పట్టబోతున్న రాసులు.
ఈ వీడియోని చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి.
మూఢం అంటే ఏమిటి, ఆ సమయంలో చేయాల్సిన, చేయకూడని పనులు ఏంటి అనే విషయాల గురించి ముందు వీడియోలో చెప్పుకున్నాం. ఈ వీడియోలో శుభయోగం పట్టబోతున్న రాసులు గురించి తెలుసుకుందాం. శ్రీ క్రోధి నామ సంవత్సర ఫాల్గుణమాసం బహుళ చవితి రోజు శుక్రమూఢమి అనేది మార్చి పద్దెనిమిది మంగళవారం ఉదయం ఉదయం ఏడుంబావు నిమిషాలకు శుక్రమూఢమి ప్రారంభమవుతుంది. అలాగే రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై ఎనిమిది చతుర్దశి శుక్రవారం ఉదయం ఉదయం ఆరున్నరకి శుక్రమూఢమి ముగుస్తుంది. శ్రీ విశ్వాస నామ సంవత్సరం జ్యేష్ఠమాసం పౌర్ణమి రోజు గురుమూఢమి అనేది జూన్ పది మంగళవారం రాత్రి అర్ధరాత్రి రెండు గంటల ముప్పై ఏడు నిమిషాలు నిమిషాలకు. అలాగే రెండు వేల ఇరవై ఐదు ఆషాఢమాసం శుద్ధ త్రయోదశి జులై ఎనిమిది మంగళవారం మధ్యాహ్నం తెల్లవారుజాము మూడు గంటల పద్దెనిమిది నిమిషాలు నిమిషాల వరకు గురు మూఢమి అనేది ముగుస్తుంది. మూఢం సమయంలో కొన్ని గ్రహాల మార్పుల వల్ల కొన్ని రాసుల వారికి శుభయోగాలు పట్టబోతున్నాయి. ఆ రాసులు ఏమిటి అనేది ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. ఈ రాశి వారికి ఈ మూఢం సమయం చాలా వరకు యోగదాయకంగా ఉండబోతుంది. వృత్తి వ్యాపారాలలో అధిక లాభాలు వస్తాయి. ఉద్యోగంలో జీతాలు పెరిగే అవకాశాలు ఉంటాయి. మొత్తం మీద ఏ రంగంలో ఉన్నప్పటికీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. వృషభ రాశి. ఈ రాశి వారికి కూడా ఈ మూఢం సమయం చాలా బాగుంది. రాజయోగాన్ని అనుభవిస్తారని చెప్పవచ్చు. ధనధాన్యాలు వృద్ధి చెందుతాయి. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. కర్కాటక రాశి. ఈ రాశి వారికి కూడా చాలా అదృష్టకాలమనే చెప్పవచ్చు. కుటుంబం పరంగా కొన్ని సమస్యల నుంచి బయటపడతారు. వృత్తి వ్యాపారాలలో లాభాలు వస్తాయి. మీ ఇంటి ఆదాయం వృద్ధి చెందుతుంది. కన్యా రాశి. ఈ రాశి వారికి కూడా అనేక మార్గాలలో అదృష్టం కలిసి రాబోతోంది. ఆకస్మిక ధన లాభాలు చేకూరుతాయి. వృత్తి వ్యాపారాల్లో లాభాలు పెరుగుతాయి. కొత్త ఒప్పందాలు కుదిరే సూచనలు కనిపిస్తున్నాయి. ఆస్తి వివాదాలు అలాగే కోర్టు కేసులు పరిష్కారం అవుతాయి. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి కూడా ఇది చాలా అదృష్టకాలం. అనుకున్న పనులు అనుకున్నట్లుగా జరుగుతాయి. మీ ఆదాయం పెరుగుతుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మా ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.